Hi hello welcome to my channel. ఈరోజు మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా బ్లౌజ్ వేసుకొని సైజు బ్లౌజ్ ఉంటుంది కదా, అది వెనుక భాగం ఫోల్డింగ్ చేయాలి. చంక భాగం నుంచి ఫోల్డింగ్ చేసి చుట్టుకొలత అట్లా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ కాడ కిందికి పట్టుకొని కిందికి వీప్ పట్టికి కాస్త క్లాత్ వదిలేసి మార్కింగ్ పెట్టేసుకొని షోల్డర్ కాడ కూడా మార్కింగ్ పెట్టేసుకోవాలి హైట్. ఇప్పుడు స్కేల్ తోటి స్ట్రేట్కి గీసేసుకోవాలి, అక్కడ భాగం ఇక్కడ భాగం. ఆ తర్వాత షోల్డర్ కాడ మిడిల్లో పట్టుకొని గల్ల కాడ మార్కింగ్ పెట్టేసుకొని అదే నడుము కాడ అలాగే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మిడిల్లో వేసి మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు షోల్డర్ కొలత ఆ కళ్ళ కాడ మార్కింగ్ పట్టుకొని షోల్డర్ తీసుకొని అక్కడ ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత చంక భాగాన్ని కూడా హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసేసి స్కేల్ తోటి స్ట్రేట్గా లైనింగ్ చేసుకోవాలి, లైన్ మార్క్. ఇప్పుడు గల్లా రౌండ్ అప్ చేసుకోవాలి. అలాగే చంక కూడా రౌండ్ అప్ చేసేసి కటింగ్ చేసేయాలి. ఇది వెనుక భాగం. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చేతులు ఆ పై భాగాన వీపు భాగం వచ్చి కింది భాగాన చేతులు తీసుకొని కిందికి హెమ్మింగ్కి వదిలిపెట్టి ఒక 1 ఇంచ్ కుట్టు ఏడుకుందో ఆడికి మార్కింగ్ పెట్టేసుకోవాలి. మళ్ళీ 1 ఇంచ్ వదిలేసి పైకి కూడా అలాగే మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ కరెక్ట్ పెట్టుకోవాలి. కరెక్ట్ పెట్టుకుంటేనే బ్లౌజ్ మంచిగా వస్తుంది. ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
మిడిల్లో మార్కింగ్ పెట్టేసుకోవాలి కచ్చక. ఇప్పుడు ముందు భాగం, ఈ ముందు భాగాన్ని క్రాస్లో వేసేసుకోవాలి. స్ట్రేట్గా వేసుకుంటే సాదా బ్లౌజ్ అవుతుంది. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్లో వేసేసుకొని ఫస్ట్ షోల్డర్ కాడ మార్కింగ్ పెట్టేసుకొని చంక కాడ కూడా అలాగే మార్కింగ్ పెట్టేసి సైడ్కు ఒక 3 ఇంచెస్ అంత వదిలిపెట్టేసి మార్కింగ్ పెట్టేసేయాలి. ఇప్పుడు ముందు భాగాన స్కేల్ తోటి మార్కింగ్ పెట్టేయాలి స్ట్రేట్గా, ఎందుకంటే గల్లా చిన్నగా ఉంటుంది కాబట్టి ముందుకు మార్కింగ్ పెట్టేసి ఇప్పుడు ఇది తీసేయాలి. ఇది తీసేసి సైజ్ బ్లౌజ్ ఉక్సుల పట్టి వేయాలి, కాజా పట్టి వేయకూడదు. ఎందుకంటే కాజా పట్టి పెద్దగా ఉంటుంది, కాజాల పట్టి వేయకు, గల్ల పెద్దగా అవుతుంది. ఉక్సుల పట్టి వేసేసి మిడిల్లో అక్కడ ఇక్కడ కుట్లకు వదిలిపెట్టి ఆ గల్లా ఎలా ఉందో అలాగా మార్కింగ్ చేసి కరెక్ట్ మార్కింగ్ చేసుకోకూడదు ఎప్పుడైనా, గల్లా పెద్దగా అవుతుంది. హాఫ్ ఇంచు ముందుకు పెట్టుకోవాలి మార్కింగ్. ఇప్పుడు క్రాస్ పట్టి కాడ ఫస్ట్ మార్కింగ్ పెట్టేసి ఆ తర్వాత 2 మార్కింగ్ పెట్టాలి, మొత్తం 3 మార్కింగ్ పెట్టేయాలి. ఆ చివరి మార్కింగ్ నుంచి ఈ చంకకాడి మార్కింగ్ వరకు రౌండ్ అప్ చేసుకోవాలి. ముందు బాగానే లోతు తీయాలి, లోతు తీయకపోతే ముందు కుచ్చు వస్తుంది కాబట్టి లోతు తీయాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు గల్ల కూడా అలాగే కటింగ్ చేసేసుకోవాలి. ఏ మాత్రం కొద్దిగా ఎక్కువ కట్ చేసినా గల్ల పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు వెనుక భాగం ముందు భాగం చేతులు వచ్చి ఇప్పుడు క్రాస్ పట్టి, క్రాస్ పట్టీకి ఇది సాదా బ్లౌజ్ కాబట్టి దాన్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ అయితేనేమో సింగిల్గా తీసుకోవాలి, సాదా బ్లౌజ్ కదా ఇది, అందుకే డబుల్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఉక్సుల పట్టి మార్కింగ్ పెట్టుకొని కరెక్ట్ పెట్టుకొని కింది నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. దానికి దీనికి కలిపేసేసేయాలి. దీనికి జాయింటింగ్ అనేది ఏమీ రాదు, సాదా బ్లౌజ్ కాబట్టి. ఇంతే ఈ బ్లౌజ్ కటింగ్ ఇంతే. కుట్టడం తర్వాత ఛానల్లో నేర్చుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మాతో కలిసి నేర్చుకోండి.